ఇప్పుడు మనతో ఉన్నారు పి శివశంకర్ గారు, ఏజ్డ్ అబౌట్ 37 ఇయర్స్. ఆయనకి ఏంటంటే లుంబార్ స్పైన్లో డిస్క్ బల్జెస్ వలన కాలు విపరీతంగా లాగడం, నడుము నొప్పితో మన దగ్గరికి వచ్చారు. సో ఆయనకి ఏంటంటే లుంబార్ స్పైన్లో ఈ డిస్క్ డైమెన్షన్స్ అనేవి కంప్రెస్ అవ్వడం జరిగిందనమాట. సో L4 L5 దగ్గర ఏంటంటే 4 mm వరకు కూడా ఆయనకి కంప్రెస్ అవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏదైతే ఈ లుంబార్ స్పైన్లో ఈ L4 vertebra ఉందో ఇక్కడ అంటే ఆల్మోస్ట్ L2 నుంచి S1 దాకా అన్నీ కూడా స్పైనల్ కెనాల్ డైమెన్షన్స్ అనేవి బాగా తగ్గినాయి. L4 L5 దగ్గర మాత్రం బాగా 4 mm వరకు వచ్చిందనమాట. సో దానివల్ల ఏంటంటే ఆయనకి లెఫ్ట్ లెగ్ అంతా కాలు లాగడం, బైక్ నడుపుతున్నా చాలా ఇబ్బంది ఉండేది. సో ఆయనకి ఎలా ఉండేది, ఆయన ఏం చేస్తారు అడుగుదాం. చెప్పండి శివశంకర్ గారు, మీరు ఏం చేస్తారండి జాబ్?
నేను కార్ యాక్సెసరీస్ అండి. అంటే కొత్త కార్లకి సీట్ కవర్స్, బంపర్లు, మ్యాట్లు ఇవన్నీ ఫిట్టింగ్.
అంటే ఎక్కువ హెవీ వెయిట్తో పనిచేసే పని అని ఉంటుందా?
ఎక్కువ హెవీ వెయిట్ అంటే సీట్లన్నీ రిమూవ్ చేసి బయటికి తీసిన తర్వాత కూర్చుని ఫ్లోర్ మ్యాట్ వేస్తాము.
ఓకే అండి.
దాని ద్వారా కొద్దిగా బ్యాక్ పెయిన్ ఉండేది. ఈవినింగ్కి కొద్దిగా రిలాక్స్ అయిపోయింది.
రిలాక్స్ అయిపోయింది. ఓకే.
కింద పడుకుని బంపర్స్ అన్ని ఫిట్టింగ్ చేసేటప్పుడు బ్యాక్ వెయిట్ పడుతుంది కొద్దిగా, అంటే ఫిట్టింగ్ చేసేటప్పుడు అప్పుడు కొద్దిగా పెయిన్ ఉండేది.
ఓకే అండి.
కానీ ఈ టైప్ ఆఫ్ పెయిన్ ఎప్పుడు నాకు రాలేదు.
ఓకే అండి.
అయితే సడన్గా కాలు అది లాగేసి తిమ్మిరెక్కి నిలబడలేక కూర్చోలేక ఇంకా పడుకుని ఉండేవాడిని. ఒక 5 డేస్ ఇంట్లోనే పడుకుని ఉన్నాను.
ఓకే అండి.
తర్వాత ఆటోలో తీసుకెళ్ళారు, హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఎక్కడికి? హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఓకే.
తీసుకెళ్తే వాళ్ళు చిన్న స్కాన్ ఒకటి రాశారు. స్కాన్లో రెస్ట్ తీసుకుని సరిపోద్ది అన్నారు. అలాగని చెప్పి ట్యాబ్లెట్స్ వాడితే 20 డేస్ రెస్ట్ తీసుకున్నాను. కానీ నాకు
హ్మ్.
అనిపించలేదు ఏమీ.
అంటే మామూలు ఎక్స్‌రే తీసారు అంతే నడుముకి.
అంతే ఎక్స్రే తీశారు.
ఓకే.
మళ్ళీ అంటే పెయిన్ అయితే తగ్గేది, కానీ అంటే కంటిన్యూగా ఏమన్నా వర్క్కి వెళ్ళినా బండితోనే సరే కాలు లాగేది, తిమ్మిరెక్కడం, కాలు లాగడం, కాసేపు నిలబడిపోవడం లేదా పడుకోవడం.
హ్మ్. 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 కాలు లాగేది. ఓకే. హ్మ్. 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 ఓకే.
కూర్చుండేవాడిని కాదు, కూర్చోవడానికి అసలు అయ్యేది కాదు.
హుహు. హ్మ్. ఓకే అండి. హ్మ్.
ఇదంతా లాగేసేది.
ఓకే.
ఇంకా నేను మీ గురించి తెలుసుకుని ఎంఆర్ఐ తీయించిన ప్రాబ్లం తెలిసిందండి, తెలుసు.
తర్వాత ఎంఆర్ఐ తీయించిన తర్వాత మనకి లోపల బాగా ఇబ్బంది ఉందని అప్పుడు తెలుసుకొని, ఓకే. ఓవరాల్‌గా అయితే ఒక 40 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పెట్టుకున్నాను.
సో అదండి, ఆయన అయితే ఒక 40 డేస్ నుంచి అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. సో మన దగ్గరికి అయితే ట్రీట్మెంట్ కానీ వచ్చారు. మనం అయితే ఒక ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూపిద్దాం. వీడియోలో అయితే మొత్తం ట్రీట్మెంట్ ప్రాసెస్ అయితే చూపించలేం, కానీ సమ్వాట్ ఎంతవరకు చూపించగలమో అదైతే మనం చూపిద్దాం. సో కొంచెం రిలాక్స్. ఇంకొకసారి.